నియంతగా పేరుగాంచిన ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ కొన్ని రోజులుగా మానవత్వాన్ని చాటుకుంటున్నారు. ఇటీవల ఉత్తర కొరియాలోని పలు ప్రాంతాలు వరదల్లో చిక్కుకోగా స్వయంగా బోటులో వెళ్లి సహాయక చర్యలో పాల్గొన్న కిమ్ తాజాగా వరదల్లో నిరాశ్రయుల బాధితుల్ని పరామర్శించారు. సహాయ శిబిరాలకు వెళ్లి వారికి కావలసిన సరుకుల్ని స్వయంగా అందించారు.
ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ వ్యవహార శైలిలో మార్పు కనిపిస్తోంది. నియంతగా పేరున్న కిమ్ కొన్ని రోజులుగా మానవత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇటీవల భారీ వర్షాల కారణంగా ఉత్తర కొరియా వ్యాప్తంగా అనేక ప్రాంతాలు నీట మునిగిన సమయంలో కిమ్ అప్రమత్తంగా వ్యవహరించారు. దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని ప్రకటించి స్వయంగా విపత్తు సహాయక చర్యల్లో భాగస్వామి అయ్యారు. రెస్క్యూ సిబ్బందితో పాటు బోటులో వెళ్లి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితిని అంచనా వేశారు. తాజాగా వరదల్లో నిరాశ్రయులైన బాధితుల్ని కిమ్ పరామర్శించారు. సహాయ శిబిరాలకు వెళ్లి అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. పలువురు బాధితుల వద్దకు వెళ్లిన కిమ్ వారిని ఆప్యాయంగా పలకరించారు. కొందరు పిల్లల్ని ఒడిలో కూర్చోబెట్టుకుని మాట్లాడారు. వారికి కావలసిన దుస్తుల్ని అందించారు. కిమ్తో కరచాలనం చేసేందుకు అక్కడున్న వారంతా పోటీ పడ్డారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలను ఉత్తర కొరియా సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ విడుదల చేసింది. తర్వాత ఓ రైలులో నిల్చుని కిమ్ ప్రసంగించారు. వరద బాధితులకు అవసరమైన ఆహార సామగ్రిని, దుస్తులను అందించాలని అధికారులను ఆదేశించారు. చైనాతో సరిహద్దు ఉన్న ఉత్తర కొరియా ప్రాంతాలు సహా మరికొన్ని చోట్ల ఇటీవల భారీ వర్షాలు, వరదలు సంభవించాయి. ఈ కారణంగా నాలుగు వేల వంద ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఏడు వేల నాలుగు వందల పది ఎకరాల మేర పంటలకు నష్టం వాటిల్లింది.